Hi all, welcome to Anu Trends for You channel. Basic embroidery leaf stitching very ఈజీగా కుట్టడం రాని వాళ్ళు కూడా ఈ మాదిరి కుట్టొచ్చు. ఫస్ట్ లీఫ్ కోసము ఇలా డ్రా చేసుకొని చూపిస్తున్నట్లు స్టిచ్ వేసుకొని, నెక్స్ట్ సైడ్ నుంచి తీసుకొని సెంటర్లో హ్యాండ్ అనేది ఇలా పట్టుకొని ఉండాలి. నెక్స్ట్ నీడిల్ అనేది చూడండి, సెంటర్లో లైన్ గీసాం కదా, అక్కడి నుంచి తీసుకొని చూపిస్తున్నట్లు ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక స్టిచ్ అనేది లోపలికి ఇలా తీసుకొని సేమ్ ఫస్ట్ ఎలా స్టిచ్ వేసామో అలానే ఇంకొక సైడ్ నుంచి థ్రెడ్ తీసుకొని కంటిన్యూగా ఫస్ట్ ఏ స్టిచ్ వేసామో ఆ స్టిచ్ తోటే స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫుల్ లీఫ్ అనేది ఒక్క స్టిచ్తోనే కంటిన్యూగా స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. చాలా ఈజీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది, బేసిక్ తెలిస్తే చాలు. ఇది బేసిక్ లీఫ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చూపిస్తున్నట్లే ఫస్ట్ స్టార్టింగ్లో ఏ స్టిచ్ వేసామో అదే కంటిన్యూగా వేస్తూ వెళ్తున్నాం. ఎడ్జ్ దాకా కూడా సేమ్ ఇదే స్టిచ్చింగ్. చాలా ఈజీగా ఎంబ్రాయిడరీ అనేది నేర్చుకోవచ్చు. చూడండి, చూపిస్తున్నట్లే స్టిచ్ చేస్తూ వెళ్తున్నాను. స్టార్టింగ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్చుకునే వాళ్ళకి చిన్న టిప్ చెప్తాను. Chain stitch, basic stitch, running stitch అని కొన్ని స్టిచెస్ ఉంటాయి. అవి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి నేర్చుకునిందంటే నెక్స్ట్ లీఫ్, ఫ్లవర్స్ ఇవన్నీ ఫాస్ట్గా వస్తాయి. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి మాత్రమే ఇది చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూడండి, నేను స్టార్టింగ్ ఏ స్టిచ్ వేసానో అదే కంటిన్యూగా లీఫ్ ఫుల్ వేస్తూ వస్తున్నాను. చాలా ఈజీ, చూడ్డానికే కష్టంగా అనిపిస్తుంది. స్టార్టింగ్ చేసిందంటే నేర్చుకోవడం చాలా ఈజీ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయాలంతే, ఏదన్నా ఈజీగా వస్తుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. చాలా ఈజీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది, హాఫ్కి వచ్చేసింది స్టిచ్ చేయడము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు వీటిలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రీప్లై ఇస్తాను. నేను ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తాను వీటికి సంబంధించినవి, ఇప్పుడే స్టార్ట్ చేశాను. చూడండి, స్టిచ్చింగ్ అనేది స్లోగా నేను చూపిస్తున్నాను, అంటే కానీ చూసేకి ఫాస్ట్గా తెలుస్తుంది. ఫుల్ లీఫ్ ఎంత స్టిచ్ చేశానో అదంతా అప్లోడ్ చేస్తున్నాను.
కొంచెం థిక్గానే వేస్తున్నాను. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఉలెన్ థ్రెడ్ తోటి ట్రై చేయండి. స్టిచెస్ వేయడం కానీ, లీఫ్ ట్రై చేయడం కానీ, ఫ్లవర్ అయినా. నేను అందుకనే ఉలెన్తోనే చూపిస్తున్నాను స్టిచెస్ అన్ని. ఇంక ముందు పోస్ట్ చేసే కూడా ఆల్మోస్ట్ ఇట్లాంటి కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నప్పుడు మాత్రం ఉలెన్తోనే స్టిచ్ వేసి చూపిస్తాను. చూడండి, స్టిచ్చింగ్ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.